హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు మన వీడియో వచ్చి కుకింగ్ బ్లాగ్ కాదు, ఇంట్లో బ్లాగ్ కూడా కాదండి. ఎప్పుడు ఇంట్లో బ్లాగే కదా చూస్తున్నాం. రండి ఈరోజు అవుట్డోర్లో బ్లాగ్ చూద్దాము. చాలా సరదాగా ఉన్న ఈ రోజుని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజుల నుంచి ఫ్యామిలీస్ అందరూ కలిపి ఎక్కడికైనా టూర్ వెళ్దాం అనుకుంటున్నాము. అదైతే ఇప్పుడు కుదిరింది. పండగ హాలిడేస్లో అనుకున్నాం కానీ కుదరలేదు. సరే అని చెప్పి ఈరోజు కుదిరింది. అక్కడికైతే బయలుదేరాం. కాకినాడ పక్కన tivili water falls అని చెప్పేసి పొద్దున్నే బయలుదేరిపోదామని పొద్దున్న తెల్లారుజామునే బ్రహ్మముహూర్త సమయంలో లేచి పూజ చేశాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేస్తున్నాను కదా, అందువల్ల తెల్లారుజామున లేచిపోయాను. బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంత్రాలు కూడా చదివేసి, ఈరోజు కుకింగ్ వీడియో ఏమీ లేదు, పాలు కాసి తాగేసి, నాకు కషాయం పెట్టుకుని తాగేసి చిన్న సాంగ్కి అయితే వీడియో షూట్ చేసి బయలుదేరిపోయాం. రాజమండ్రిలో తమ్ముడి ఇల్లు ఉందండి, ఎప్పుడు కూడా అక్కడి నుంచే బయలుదేరుతాం. తమ్ముడి ఇంటికి వెళ్ళిపోయాం. అందరూ వెళ్ళి కూర్చున్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ రాలేదని తమ్ముడు కూతురు ఆల్బమ్ కొంచెం సేపు చూసాము. అంతలో బ్రేక్ఫాస్ట్ వచ్చింది. అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసామండి. ఎందుకంటే తొమ్మిది కావచ్చింది, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసే బయలుదేరిపోదాం, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి అందరూ కూడా బ్రేక్ఫాస్ట్ చేసి కింద తమ్ముడు ఇంటి కింద బాబావారి గుడి, రాములవారి గుడి ఉంటుంది, అక్కడ కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని అయితే అందరూ వ్యాన్ ఎక్కేసామండి. వ్యాన్ బుక్ చేసాము అందరికీ కలిపి. అందువల్ల వ్యాన్ వచ్చేసింది. వ్యాన్ పొద్దున్నే వచ్చేసింది, మేమే లేటు. ఇంక బయలుదేరిపోయాం. త్వరగా వెళ్తేనే మనకు అక్కడ కొంచెం సేపు అయినా ఉండడానికి ఉంటుంది. ఇక్కడ నుంచి గంటన్నర పైన పడుతుంది కదా అని చెప్పేసి అయితే బయలుదేరిపోయామండి. అందరూ వ్యాన్ ఎక్కేసాము. మేము మా మరిదిలు ఇద్దరు, అలాగే చిన్న అత్తయ్య గారు అబ్బాయి మరిది ఉన్నారు కదండి, తను, ఇద్దరు మామయ్యలు, అన్నయ్య వైజాగ్ నుంచి అన్నయ్య వదిన వచ్చారు. అందరూ కలిసి పిల్లలతో బయలుదేరాము. కాకపోతే మా ఇంట్లో మా పెద్ద బాబు లేడు, తమ్ముడి ఇంట్లో పాప లేదు, వాళ్ళిద్దరూ కూడా హాస్టల్లో ఉన్నారు. వాళ్ళు లేరని చెప్పేసి కొంచెం బాధ అనిపించింది. పిల్లలతో పాటు వాళ్ళు ఉంటే బాగుండు, పిల్లలకే కదండి సరదా. కాకపోతే పిల్లలకే సరదా అనుకుంటాము, మనం కూడా పిల్లలు అయిపోతుంటాము కదండి. అలాగే అందరూ కూడా బస్సులో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే బయలుదేరాము. ఈ సంవత్సరం మా ఫ్యామిలీలో కొత్తగా వచ్చింది ఉమిక. ఉమిక ఎవరు అనుకుంటున్నారో, మొన్న శ్రీమంతం వీడియో అప్లోడ్ చేశాను కదా, మరిది గారి పాప అని చెప్పి తనకి డెలివరీ అయ్యి అమ్మాయి పుట్టింది. లాస్ట్ టైము షార్ట్స్లో కూడా మీకు చెప్పాను కదా, అందరూ కూడా పాపను ఎత్తుకుంటూ సరదాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే గంటన్నర ఎలా గడిచిందో తెలియలేదండి. మధ్యలో పెద్దాపురంలో మరిడమ్మ తల్లి దేవాలయం ఉంది, అక్కడైతే కొంచెం బస్సు ఆపి దర్శనం చేసుకుని వెళ్దామైతే దిగాము. చాలా శక్తివంతమైన అమ్మవాడు పెద్దాపురం మరిడమ్మ అంటారు. నేను ఈ గుడికి వెళ్ళి దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాల దగ్గర అయిందండి. తర్వాత ఇప్పుడు వెళ్తున్నాను, చాలా రోజులైంది. దగ్గర అయినా ఒక్కోసారి మనకి వెళ్ళడానికి కుదరదు కదా. ఇంకా బస్సు ఆపి అందరూ కూడా దర్శనం చేసుకున్నామండి. మన సబ్స్క్రైబర్స్ అక్కడ కలిశారు, చాలా ఆప్యాయంగా పలకరించారండి. ఇంకా ఇద్దరు కలిశారు కానీ వీడియోస్ అయితే తీయలేదు. చాలా ఆప్యాయంగా పలకరించారు. అయ్యో మొబైల్ తెచ్చుకోలేదండి ఫోటో తీయడానికి అని చెప్పేసి బాధపడ్డారు. ఇంకా వాళ్ళతో మాట్లాడి దర్శనం చేసుకుని అందరూ బయలుదేరిపోయామండి. మళ్ళీ బస్సు ఎక్కితే అక్కడి నుంచి పెద్ద టైం ఏం లేదు, ఒక హాఫ్ అన్ అవర్లోనే రీచ్ అయిపోతాము. పాపని ఎత్తుకుంటూ ఆడుకుంటూ చూసారా ఎంత ముద్దుగా ఉందో, అలాగా బస్సులో ఆడుకుంటూ అలా వెళ్ళాము. ఒకరి తర్వాత ఒకరు పడుకుని పోయింది. ఇంకా బస్సుని కొంచెం దూరంగానే ఆపేసి నడిచి వెళ్ళాము, ఎందుకంటే బస్సు లోపలికి వెళ్తుందో లేదో తెలియలేదు. సరే సరదాగా నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి అయితే నడుస్తూ వెళ్ళాము. అలా నడుస్తూ వెళ్తుంటే రెండు వైపులా పచ్చని పంట పొలాలండి. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, పట్టణం పట్టణమే కదండి. ఆ పల్లెటూరులో ఆ పచ్చని వాతావరణము, గడ్డి మోపులు, అలాగే అక్కడ ఆవులు గేదెలు సౌండు, ఈ పేడ కంపు అంటారు కానీ ఆ పల్లెటూరులో చూడండి ఆ పేడ వాసన, ఆ పచ్చని పొలాల వాసన ఎంత బాగుంటుందో కదండి. చిన్నప్పుడు అమ్మమ్మ ఊరు అలాగే ఉండింది. నాకు అక్కడ దిగితే అమ్మమ్మ ఊరు అయితే గుర్తొచ్చిందండి. అలాగే ఆవులు గేదెలు కట్టేసి ఉంటాయి, మేకలు తిరుగుతుంటాయి, అలాగే పచ్చని పంట పొలాలు ఉంటాయి, మధ్యలో ఇల్లు ఉంటుంది. అది ఎంత అందంగా ఉంటుంది కదండి. అదంతా తలుచుకుని మాట్లాడుకుంటూ నడిచి వెళ్ళాము. వాటర్ ఫాల్స్ కూడా వచ్చేసింది. నిజంగా వాటర్ ఫాల్స్ చూడగానే మాకైతే అంత ఆనందం పట్టలేదండి. ఎంత ఆనందమో చూడడానికి, ఎంత బాగుందో అండి. ఎప్పుడూ వెళ్ళలేదు, దగ్గరే ఉన్నాం కానీ ఎప్పుడూ కూడా తెలియలేదు. తమ్ముడే ఏ యూట్యూబ్లో సెర్చ్ చేసి సెలెక్ట్ చేశారు, బాగుంటుందంట అక్కడికి వెళ్దాము, లాస్ట్ టైం రంపచోడవరం వెళ్ళాము కదా అక్కడికి వెళ్దామని చెప్పి అయితే సెలెక్ట్ చేశారు. తీరా అక్కడికి వెళితే చాలా ఆనందం అందరికీ. ఆ వాటర్ చూస్తే ఎప్పుడెప్పుడు దిగిపోదామా అనిపించింది. వాటర్ ఫ్లోటింగ్ కూడా బాగా ఎక్కువగా ఉంది. సర్లే జాగ్రత్తగా పిల్లల్ని పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళి స్నానం చేద్దామని చెప్పేసి దిగిపోయాము. ఇంకా వాటర్ చూడగానే పెద్దవాళ్ళందరూ పిల్లలు అయిపోయి ఆడడం మొదలు పెట్టేసామండి. ఎప్పుడు నీళ్ళలో ఆడడం చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టం కదా. అలాగే ఇంకా దిగే ముందు ఫొటోస్ తీసుకుని అయితే దిగిపోయాము. చూసారా వాటర్ పడడం ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉందండి. అలా చూసే కొద్దీ చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఆ వాటర్ సౌండ్ కూడా అంత బాగుందండి. గోదావరి నీళ్ళే ఇవి, పంట పొలాలకి వచ్చే దోవండి. అక్కడ అలాగా వాటర్ ఫాల్స్లా పడుతుంది. ఇది చాలామందికి తెలియదు, ఈ మధ్య కొంచెం కొంచెం తెలుసుకుని వస్తున్నారు. కాకపోతే చాలా బాగుందండి. కొంచెం సేఫ్గా ఆడుకోవాలి. ఈ ఇసుక బస్తాలు వేసానండి, దానికి బ్యాక్ సైడ్ అయితే కొంచెం లోతు ఉంటుంది, అటు వెళ్ళకుండా మనం ఇటువైపే ఆడుకుంటే సరిపోతుంది. కొంచెం జారుగా కూడా ఉందండి. మీరు ఎవరైనా వెళ్తే జాగ్రత్తగా పిల్లల్ని సేఫ్గా తీసుకువెళ్ళి జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే కొంచెం నాచు పట్టినట్టుగా జారుగా ఉంది, అందువల్ల జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లల్ని కూడా ఈ ఇసుక బస్తాలు ఉన్నాయి కదండి, దానికి అటువైపు పిల్లల్ని వెళ్ళనివ్వకూడదు. చాలా లోతుగా ఉంది. చాలా ఆనందంగా నిజంగా అందులో ఆడుతున్నంతసేపు మాకు టైము తెలియలేదు, ఆకలి తెలియలేదండి. వెళ్ళి దిగిన వెంటనే అందులో దిగిపోయాము. ఇంకా అలాగ పిల్లలతో పాటు స్నానం చేస్తూ ఆడుతూనే ఉన్నాను. మొన్నే హైదరాబాద్ వెళ్ళొచ్చి గొంతు పోయింది, ఫీవర్ వచ్చింది, మళ్ళీ ఏమన్నా చేస్తుందేమో అని భయం వేసింది. కానీ ఇంకా దిగిపోయిన తర్వాత అదంతా మర్చిపోయానండి. గోదావరి నీళ్ళే కదా, మన గోదావరి తల్లే కదా, ఏం అవదులే అన్నట్టుగా దిగిపోయాను. దిగిపోయి చాలా సరదాగా పిల్లలతో ఆడుకున్నాము. ఇది మరిది గారి పాప అండి, చంటి చంటి పిల్ల తల్లి కదా, అందువల్ల వద్దు స్నానం చేయకని చెప్పాము. తనకైతే చాలా సరదా మేము స్నానం చేస్తుంటే. ఇంకా దిగి కొంచెం సేపు ఇలాగ కాలు చేతులున్నా తడుపుకుంటాను, ఫోటో తీసుకుంటానని చెప్పి అయితే కొంచెం దిగింది. దిగి మళ్ళీ వెళ్ళిపోమన్నాం, ఎందుకంటే చంటి పిల్ల కదా, మళ్ళీ హెల్త్ బాగోకపోతే ఇబ్బంది పడాలని చెప్పేసి సరే అని చెప్పేసి కొంచెం ఫొటోస్ తీసుకుని అయితే వెళ్ళిపోయింది. మా మావయ్యలేటి అందరూ, మేము, మా మావయ్యలు, మా అన్నయ్యలు, మా తమ్ముడు మా తమ్ముడు మరదలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారండి ఎక్కడికి వెళ్ళినా. తమ్ముడైతే బాగాని తనున్న చోట చాలా కలగా ఉంటుంది. మా అన్నయ్య ఏంటి తమ్ముడేంటి ఇద్దరు కూడా వాళ్ళ మాటల్లోనే కామెడీగా నవ్విస్తూనే ఉంటారు. అలాగా చాలా సరదాగా అందరితో కలిపి పిల్లలతో కలిపి పిల్లల్ని జాగ్రత్తగా మా పక్కనే పెట్టుకుంటూ చాలాసేపు స్నానం చేసామండి. వాటర్ ఫ్లోటింగ్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. మీరు ఈ చుట్టుపక్కల కానీ ఉండుంటే ఒకసారి వెళ్ళండి, కాకపోతే సేఫ్గా వెళ్ళండి. ఆ వాటర్కి పైవైపు అయితే ఎక్కొద్దు, పిల్లల్ని కూడా వదలొద్దు, ఎందుకంటే అటు లోతు అయితే ఎక్కువగా ఉంది. ఈత తెలుసు కనుక తమ్ముడు అన్నయ్య వాళ్ళు అయితే కొంచెం ఈత కొట్టారు అటువైపు, అటువైపు ఎవరు దిగొద్దు. చాలా బాగుందండి, తడిసే కొద్దీ తడుస్తూ ఉండాలనిపించింది. నిజంగా ఎంత బాగుందో. నీళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నపిల్లలు నీళ్ళలో ఆడడానికి ఇష్టపడతారు, అలాగే పెద్దవాళ్ళు అలా ఇష్టపడతాం కదా. అలాగే అందరూ చాలా సరదాగా అలా ఆడుకుంటూ ఉన్నాము. ముందు నీళ్ళలో దిగుతుంటే చాలా చలిగా అనిపించిందండి, ఎందుకంటే చలికాలం కదా, ఇంకా కొంచెం చలి అయితే ఉంది, చాలా చల్లగా అనిపించింది. ఇంకా దిగిపోయిన తర్వాత చూస్తే నీళ్ళు గోరువెచ్చగా ఉన్నాయండి. స్నానం చేయడానికి కూడా చాలా బాగుంది, అసలు చలే లేదు. దగ్గర దగ్గర రెండు గంటల పైనే లోపల ఉన్నామండి నీళ్ళల్లో. బాబాయ్ ఎవరికి ఏం చేస్తుందా అన్న భయం కూడా లేదు అస్సలు. దేవుడి దయ వల్ల ఎవరికి ఏ జలుబు లేదు, రొంప లేదండి. ఎందుకంటే మన గోదావరి నీళ్ళే కదా, మనం పుట్టు పెరిగిన ఊరు, ఏం అవదలే అనుకున్నాము. అలాగే ఎవరికి రొంప కానీ దగ్గు కానీ లేదు. కాకపోతే మా తోటికోడలు కూడా దిగలేదండి, తనకి కొంచెం హెల్త్ బాగాలేదని పాపం గట్టు మీదే కూర్చుని నీళ్ళు అలా మేము ఆడుతున్నది చూస్తూనే ఉంది. చక్కగా మేమందరూ కూడా చాలాసేపు ఆడామండి, ఎంత బాగుందో.
ఇంకా అందరికీ కూడా నీళ్ళలో ఆడేసరికి బాగా ఆకలేస్తుందండి. మూడున్నర కావచ్చింది. ఇంకా అందరూ డ్రెస్ చేంజ్ చేసుకుని లంచ్ చేసాము. ఇటు నుంచి వెళ్ళినప్పుడే biryani, chicken curry, chicken fry, గుత్తి వంకాయ కర్రీ, సాంబారు, చిప్స్ అన్నీ కూడా పట్టుకుని వండించుకుని తీసుకుని వెళ్ళిపోయాము. నేనేమో సిల్వర్ బటన్ వచ్చింది కదా అందరికీ స్వీట్స్ ఇస్తున్నాను. అలాగా అందరికీ స్వీట్స్ ఇస్తే అందరూ లంచ్ చేసేసాము. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. తమ్ముడు భార్య మరదలు తిను తనైతే సిల్వర్ బటన్ తీసుకురావద్దు, అందరు కలిపి ఫోటో తీసుకుందాము ఓపెన్ చేద్దామని చెప్పి అయితే అడిగింది. సరే అని చెప్పేసి సిల్వర్ బటన్ కూడా తీసుకువెళ్ళాను. అందరూ చాలా హ్యాపీగా బటన్ ఓపెన్ చేసి మన ఫ్యామిలీలో ఒకరికి సిల్వర్ బటన్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అయ్యారు. నన్ను అందరూ కూడా విష్ చేశారండి. ఈ సండే చాలా హ్యాపీ అయిన సండే అండి. జీవితంలో ఇలాంటి రోజులు మనం మళ్ళీ రావేమో అనిపిస్తుంది. అంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా గుర్తుండిపోయే రోజు అయిందండి ఈరోజు. ఇంకా అందరూ కూడా పాపను ఎత్తుకుని ఫొటోస్ తీసుకున్నాము. మనవరాలు అవుతుందండి, ఎందుకంటే చె అత్తయ్యకి చెల్లెలు కొడుకుకి మనవరాలు, నాకు మరిది గారు కదా ఆయన, ఆయనకి మనవరాలు అయినప్పుడు నాకు మనవరాలు కదా. అందరూ చాలా సరదాగా ఎత్తుకున్నాము. చాలా చక్కగా నవ్వుతూ ఉందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నా. మేము కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. వీడియో ఇస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నండి. వనకం.